వనపర్తి జిల్లా గోపాలపేట మండలంలో తెలంగాణ తల్లి విగ్రహానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం, పుష్పాలంకరణ చేశారు. అన్ని పార్టీల ఎంపీలు, ప్రధాని, రాష్ట్రపతి తెలంగాణ ప్రకటించిన పవిత్ర దినం డిసెంబర్ 9 అన్నారు నిరంజన్ రెడ్డి. కొందరు అవివేకులు, సంస్కారహీనులు ఎవరో ఇస్తే తెలంగాణ వచ్చిందని మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఎవరి దయాదాక్షిణ్యం వల్ల తెలంగాణ రాలేదన్నారు. ఎందరో పోరాటం, అమరుల ప్రాణ త్యాగాల వల్ల కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజల ఆమరణ నిరాహార దీక్షలతో తెలంగాణ వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నుంచి రాష్ట్రపతి నుంచి పార్లమెంట్ సభ్యులు, అన్ని పార్టీల పార్లమెంట్ సభ్యులతో పాటు ఆ రోజు ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఒక వైఖరితో దిగి వచ్చి తెలంగాణ ప్రజల కోరికను మన్నిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రకటించినటువంటి ఒక పవిత్రమైన దినం అది. ఈ గులాబీ జెండా పుట్టి తెలంగాణ సమాజాన్ని ఏకం చేస్తేనే వచ్చింది తెలంగాణ రాష్ట్రం తప్ప కొంతమంది అవివేకులు, అజ్ఞానులు కేవలం రాజకీయాలంటే ప్రజలంటే ఓట్లు మాత్రమే అనుకునేటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ మేమేదో ఇచ్చినాం అనేటువంటి భాష మాట్లాడతారు. అది వాళ్ళ సంస్కారహీనతకు నిదర్శనం. డిసెంబర్ 9కి ఉండేటువంటి ప్రత్యేకత ఎవరో పుట్టిన దినం అని జరుపుకునేది కాదు. తెలంగాణ ఏర్పాటు కోసం కేసీఆర్ చేసిన దీక్ష యొక్క ఫలితంగా ప్రకటన వచ్చిన రోజు పవిత్రమైన రోజుగా మనం భావిస్తూ సాక్షాత్ ప్రధానమంత్రి.